సాహిత్యాభిమానులకి స్వాగతం. కాకాసాహెబ్ వారి జీవనయాత్రలో సందర్శించిన వివిధ జలరాశులను గురించి గుజరాతీలో రాసిన ఒక గొప్ప వ్యాస సంపుటి ఈ జీవన లీల. మనకు తెలుగులో అందించిన వారు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు. ఈ వ్యాసాలను కాకాసాహెబ్ పంతొమ్మిది వందల ఇరవై యాభైల మధ్యకాలంలో రచించారు. ఇప్పటి వరకు ఇందులో భాగంగా కృష్ణ, గంగా వంటి నదుల గురించి, సాగర సరితా సంగమం గురించి, నదీ సంగమాల గురించి విన్నాం. ఈ భాగంలో యమునా నది గురించి చూద్దాం. వినండి. యమునా రాణి. యమునా రాణి హిమాలయం గొప్పతనాలకు నిలయం. సర్వత్రా గొప్పను వెదజల్లి ఆ భాండారం తరిగేలా చూడడం హిమాలయానికి ఒక కార్యక్రమం. హిమాలయాలలో యమధర్మరాజు సహోదరి యమున పుట్టిన చోటు హిమాలయవాసుల ధ్యానాన్ని సైతం తన దిక్కున మళ్లించుకోగల ఊర్జస్వితతో కూడిన స్థానం. అక్కడ ఎత్తు నుంచి మంచు కరిగి పెద్ద జలపాతం పడుతుంది. ఆకాశాన్నంటుకున్నట్లుండే గగనభేద్యాలన తగినంత ఎత్తైన చెట్లను పడగొట్టి వాటిని చినికిపోయేటట్లు చేస్తుంది. ఉత్తుంగ పర్వతములు యమదూతల వలె నిలబడి కాపలా కాస్తుంటాయి. అప్పుడప్పుడు నీరు ఘనీభవించి గడ్డకట్టుతుంది. తిరిగి ఆ మంచు కరిగి శీతల జలంగా మారుతూ ఉంటుంది. అటువంటి చోట భూగర్భంలో అద్భుతంగా మరుగుతూ నీరు పైకి చిమ్ముతూ ఉంటుంది. భూమిలో నుంచి వచ్చే ధ్వని బాష్పయంత్రంలోని కోపంగా సెగలు పొగలు కక్కుతున్నట్లు కనిపిస్తుంది. ఈ నిర్ఝరణి నుంచి తల ఎత్తుగా చిమ్మే నీటి తుంపరలు ఎంత చలికాలమైనా మనుష్యులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఇంత లోక చమత్కారమైన స్థానాన్ని అసిత మహర్షి యమునకు జన్మస్థానంగా నిర్ణయించారు. ఇక్కడ నీటిలో స్నానం చేయటం అసంభవం. చన్నీళ్లలో స్నానం చేస్తే మంచులా గడ్డకట్టిపోతాము. వేడి నీళ్లలో స్నానం చేస్తే బంగాళాదుంపలా ఉడికిపోవాలి. అందుచేత అక్కడ ఒక మిశ్రమగుండం ఏర్పాటైంది. ఝరణిపైన ఉండే గుహలో బల్ల చెక్కలు పరుచుకుని పడుకోవచ్చు కూడా. కానీ రాత్రి అంతా దొర్లుతూ గడపాల్సిందే. మీద నుంచి వచ్చే చలి, క్రింద నుంచి వచ్చే వేడిమి రెంటినీ సహించటం కష్టం.
ఈ అప్పచెల్లెళ్లలో గంగ కంటే యమున పెద్ద, ప్రౌఢ, గాంభీర్యవతి. శ్రీకృష్ణుని సోదరి ద్రౌపది వలె కృష్ణవర్ణ, అభిమానవతి కూడాను. పాపం గంగ కేవలం ముగ్ధ శకుంతలావతారం కనుకనే దేవాదిదేవుడు తెచ్చి నెత్తిమీద పెట్టుకున్నాడు. ఈ కారణం వలన యమున తన పెద్దరికాన్ని గంగకు సమర్పించింది. ఈ అప్పచెల్లెళ్ళు సహజంగా ఒకరినొకరు చూసుకోవటానికి ఎక్కువ ఆతురత కనపరుస్తుంటారు. హిమాలయాల్లో ఒకచోట ఇద్దరూ బాగా దగ్గరకు వచ్చినట్లే కనిపిస్తుంది. కానీ ఒక పర్వతం ఈర్ష్యతో అడ్డు తగలడం చేత వీరి సంతోషం భగ్నమయ్యి ఒకరినొకరు కలుసుకోలేకపోయారు. యమున ఒడ్డున రసహృదయుడైన ఋషి ఒకడు నివసిస్తుండేవాడు. స్నానానికై గంగ వద్దకు వెళ్ళి భోజనం వేళకు యమున తట్టున ఉన్న తన కుటీరాన్ని చేరుకునేవాడు. ఋషులకు కూడా ముసలితనం వస్తుంది. అటువంటి అలసి నడవలేని స్థితిలో గంగ జాలిపడి యమునా తీరం వద్ద ఋష్యాశ్రమం సమీపంలో జలపాతంగా అవతరించింది. నేటికి ఆ తెల్లని చిన్నారి ప్రవాహం ఆ ఋషిని స్మరిస్తూ ప్రవహిస్తోంది. ఈ రెండు నదులు కనీసం డెహ్రాడూన్ వద్ద కలుస్తాయేమోనని అనిపిస్తుంది. ముందు చల్లగా అంతర్వేది ప్రాంతాన్ని యావత్తూ పావనం చేయకుండా గంగాయమునులు కలిసి సావకాశంగా కబుర్లు ఎలా చెప్పుకుంటారు? గంగ ఉత్తరకాశీ, టెహరీ, శ్రీనగర్, హరిద్వారం, కనోజ్, బ్రహ్మావర్తం, కాన్పూరు ఇత్యాది పురాణ ప్రసిద్ధి స్థలాలను దాటి పరిగెడుతుంది. యమున కురుక్షేత్రం, పానిపట్టు యుద్ధభూములను దాటి భారత రాజధానిని చేరుతుంది. యమునా జలాలకు సామ్రాజ్యాల శక్తి ఉండి తీరాలి. పాండవులతో మొదలుకొని మొఘలు సామ్రాజ్యం వరకు, స్వాతంత్ర మహావిప్లవ కాలం నుంచి స్వామి శ్రద్ధానందుని హత్య వరకు గల యావత్తు చరిత్ర యమునా నది స్మృతులలో భద్రమై ఉన్నాయి. ఢిల్లీ నుంచి ఆగ్రా వెళ్తూ ఉంటే బాబరు వంశీయులు మనల్ని పలకరించడానికై ఉబలాట పడుతున్నారా అన్నట్లు అనిపిస్తుంది. ఈ నగరాలు రెండింటిలోని కోటలు సామ్రాజ్య రక్షణకై కాక యమునా నది శోభను చూడటానికై కట్టారా అన్నట్లుంటాయి. మొఘలు సామ్రాజ్యపు నగారా ఎప్పుడో వినిపించడం మానేసింది. కానీ మధుర బృందావన మురళీగానం ఇంకా వినిపిస్తోంది.
మధుర బృందావన శోభ అపూర్వం. ఈ ప్రదేశం రమణీయంగా సమృద్ధంగా ఉంటుంది. రుచికల తీయటి చిక్కని పాలకు హర్యానీ గోవులు దేశమంతటికీ ప్రసిద్ధికెక్కాయి. యశోద నంద గోపరాజులు ఈ ప్రదేశం అంటే ఎక్కువ ఇష్టపడి ఎంచుకున్నారనే సంగతి ఇక్కడి భూమి విస్మరించలేదు. మధురా బృందావనాలు బాలకృష్ణుని క్రీడాస్థలాలు. శ్రీకృష్ణుడు పరాక్రమం వెదజల్లిన వీరవిక్రమ భూములు. ద్వారకలోని వారి తర్వాత శ్రీకృష్ణుని జీవితంతో ఎక్కువ సాన్నిహిత్యం కలిగినది కాళింది మాత్రమే. యమున కాళీయ మర్దనాన్ని, కంస శిరచ్ఛేదాన్ని చూసినది. హస్తినాపురంలో రాజసభలో శ్రీకృష్ణుని సచివవాణిని విన్నది. రణకుశలుడైన శ్రీకృష్ణుని యోగమూర్తి కురుక్షేత్రంలో సంచరించటం చూసినది. బృందావన ప్రణయాన్ని పరిశీలించే వేణునాదంతో తన కలవరాన్ని జోడించిన యమున కురుక్షేత్రంలో గీతావాణిని వింటూ రోమహర్షిత ప్రతిధ్వానం చేసినది. యమున యమునికే కాక శ్రీకృష్ణునికి కూడా సోదరిగా శోభ తీరగలదు. భారతదేశాన్ని పరిపాలించిన రాజవంశాలు అంతరించటాన్ని యమున అనేకసార్లు చూచినది. పారిజాత కుసుమం వంటి తాజ్ బీబీ అవసానం యమునకెంతో మనక్లేశం కలిగించి ఉంటుంది. అందువలన ప్రేమ సామ్రాట్టు షాజహాన్ అశ్రువుల ప్రతిబింబం ప్రతిఫలింపచేయటానికి యమున తిరిగి అంగీకరించినది. వేదకాలం నుండి ప్రసిద్ధికెక్కిన చర్మణ్యవతి నది తెచ్చిన కప్పాన్ని స్వీకరించి ముందుకు సాగే యమునను మధ్యయుగ చరిత్రను పర్యావలోకన చేసే సింధునది వచ్చి కలుస్తుంది. ఇప్పుడు యమునలో నెమ్మదిగా మార్పు కలుగుతుంది. సోదరి గంగను చూసి చాలా కాలమైనది. యమున కబుర్లు కడుపులో దాచుకోలేదు. ఒక వరుసను అడగటానికి అసంఖ్యాకమైన ప్రశ్నలున్నాయి. కాన్పూరు, కాల్పి అట్టే దూరంలో లేవు. అక్కడి పటిక బెల్లంతో నోరు తీయబరుచుకున్నదై గంగ కోసం ఎలా పరిగెత్తిందంటే వెళ్ళి అమాంతం ప్రయాగలో దాని మెడను గట్టిగా పెనవేసుకున్నది. ఆహా, ఏమి వారి ఆనందం! కలుసుకున్నాక కూడా కలిశామని గట్టిగా నమ్మే స్థితిలో లేరు.
ఈ సంగమ ప్రేమ పరిష్వంగం చూడాలని యావత్ భారతదేశం నుంచి సాధుసంతు పురుషులు వచ్చారు. అక్కా చెల్లెళ్లకు మంచి చెడ్డా ఏమీ పట్టినట్లు లేదు. ఆంగణంలో అక్షయ వటవృక్షం నిలబడి ఉన్నది. దాని ఖాతరు వీరికి లేదు. శిబిరం వేసుకుని ఉన్న ముసలి అక్బరు పాదుషాను ఎవరు పలకరిస్తారు? అశోకుని శిలాస్తంభాన్ని తెచ్చి అక్కడ నిలబెట్టినా ఈ అప్పచెల్లెళ్ళు దానివైపు కన్నెత్తి చూశారనా? ఈ సంగమ ప్రేమ ప్రవాహం అఖండంగా ప్రవహిస్తూ ఉంటుంది. దానితో పాటు కవికుల గురువు కాళిదాసు కవితా సరస్వతి కూడా అఖండంగా ప్రవహిస్తూ ఉంటుంది. దోషరహితమైన శరీరము కల ఓ సీత, చూడు, ఈ దృశ్యం ఎలా కనిపిస్తున్నదంటే ముత్యాల సరంలో గుచ్చబడిన ఇంద్రనీలమణి ముత్యాల కాంతులను వెలవెల పోగొట్టినట్లు, శ్వేతకమలాల హారంలో నీలకమలం గుచ్చబడినట్లు, మానస సరోవరానికి వెళ్లే తెల్లని హంసలతో పాటు నల్లని కాదంప పక్షి ఎగురుతున్నట్లు, శ్వేతచందనం చేత అలుకబడిన నేల మీద నల్లని గరువుపత్ర రచన చేయబడినట్లు, చంద్రకిరణాలతో పాటు నీడలో నిద్రించే చీకటి ఆటలాడుకుంటున్నట్లు, శరదృతువులో శుభ్రమేఘాల చాటుగా అక్కడ అక్కడ ఆకాశం కనిపించి కనిపించనట్లు, మహాదేవుని భస్మభూషిత శరీరం మీద కృష్ణసర్పాలను ఆభరణంగా ధరించినట్లు, గంగా ప్రవాహాన్ని ఖండించే యమునా తరంగములు కనిపిస్తున్నాయి. ఎటువంటి సుందరమైన దృశ్యం! పైన పుష్పక విమానంలో నీలమేఘశ్యాముడు శ్రీరామచంద్రుడు, ధవళశీల జానకి పద్నాలుగు సంవత్సరాల తరువాత అయోధ్యను చేరుకోవాలని త్వరపడుతున్నారు. క్రిందను ఇందీవరశ్యామ కాళింది, సుధా జలజాహ్నవి గాఢ పరిష్వంగం సడలనీయకుండా నామరూపాల్ని పరిత్యజించి సాగరుని చేరుకోవటానికై పరిగెడుతున్నాయి. ఈ పావన దృశ్యాన్ని చూసి స్వర్గం నుండి పుష్పవృష్టి కురిసి ఉంటుంది. భూమిపై కవుల ప్రతిభా సృష్టి జలయంత్రం వలె పైకి చిమ్మి ఉంటుంది. సెప్టెంబరు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. ఇది యమునా రాణి. వచ్చే భాగంలో హిమాలయాలలో జన్మించిన భాగీరథి, అలకనంద, మందాకినీ నదుల మూలాలను గురించి చూద్దాం. అంతవరకు సెలవు.